Welcome to TechChaitu. Secunderabad మీదుగా నడుస్తున్న రైళ్లలో కొన్ని రైళ్లకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో స్టాప్ తీసేసి సనత్ నగర్ నుండి బైపాస్ లైన్లో నడపడానికి రైల్వే బోర్డు ఆమోద ముద్ర వేసింది. ఆ రైళ్ల వివరాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. Secunderabad railway station redevelopment works మరియు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో ఉండే రద్దీని దృష్టిలో ఉంచుకుని ఈ రైళ్లకి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో స్టాప్ని తీసేసి బైపాస్ లైన్లో నడుపుతున్నారు. ఫస్ట్ ట్రైన్ వచ్చేసి తిరుపతి ఆదిలాబాద్ మధ్య నడిచే కృష్ణా ఎక్స్ప్రెస్ ట్రైను. తిరుపతి నుండి ఆదిలాబాద్ వెళ్ళే కృష్ణా ఎక్స్ప్రెస్ ట్రైను మార్చ్ ఇరవై ఆరో తారీఖు నుండి సికింద్రాబాద్కి రాకుండా చర్లపల్లి నుండి డైరెక్ట్గా బొల్లారం వెళ్ళిపోతుంది మౌలాలి బైపాస్ లైన్లో. చర్లపల్లిలో ఈ ట్రైను సాయంత్రం ఏడు గంటల యాభై ఐదు నిమిషాలకి ఉంటుంది. బొల్లారంలో వచ్చేసి నైట్ తొమ్మిది గంటల పద్నాలుగు నిమిషాలకి ఉంటుంది. ఇంకా తిరుగు ప్రయాణంలో ఈ ట్రైన్ మార్చ్ ఇరవై ఏడో తారీఖు నుండి సికింద్రాబాద్కి రాదు. ఈ ట్రైన్ డైరెక్ట్గా బొల్లారం నుండి చర్లపల్లి వెళ్ళిపోతుంది. బొల్లారంలో తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకి ఉంటుంది. చర్లపల్లిలో వచ్చేసి ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి ఉంటుంది. అంటే ఈ ట్రైన్కి మల్కాజ్గిరి, మౌలాలి, సికింద్రాబాద్లో స్టాప్లు అయితే ఉండవు మార్చి ఇరవై ఆరో తారీఖు నుండి ఇరవై ఏడో తారీఖు నుండి. Next train Lingampalli Kakinada town మధ్య తిరిగే స్పెషల్ ట్రైన్ ఇది. ఈ ట్రైన్ కూడా సికింద్రాబాద్కి రాదు, వయా చర్లపల్లి మీదుగా వెళ్ళిపోతుంది లింగంపల్లికి. అదేవిధంగా లింగంపల్లి నుండి ఇటు కాకినాడ టౌన్ వెళ్ళేటప్పుడు కూడా ఈ ట్రైను సికింద్రాబాద్ రాకుండా సనత్ నగర్ మీదుగా అమ్ముగూడ మీదుగా చర్లపల్లి అయితే వెళ్ళిపోతుంది. చర్లపల్లిలో వచ్చేసి ఈ ట్రైను లింగంపల్లి వెళ్ళేటప్పుడు ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలకు ఉంటుంది. కాకినాడ టౌన్ వెళ్ళేటప్పుడు సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాలకి ఉంటుంది. కాజీపేట్ హడప్సర్ ఎక్స్ప్రెస్ ట్రైను. కాజీపేట నుండి హడప్సర్ వెళ్ళే ఈ ట్రైన్ కూడా సికింద్రాబాద్, బేగంపేట్ రైల్వే స్టేషన్స్కి రాదు, చర్లపల్లి మీదుగా వెళ్ళిపోతుంది. చర్లపల్లిలో ఈ ట్రైను నైట్ ఎనిమిది గంటల ఇరవై నిమిషాలకు ఉంటుంది హడప్సర్ వెళ్ళేటప్పుడు. ఇంకా హడప్సర్ నుండి కాజీపేట వెళ్ళేటప్పుడు ఈ ట్రైను చర్లపల్లిలో ఉదయం మూడు గంటలకి ఉంటుంది, సికింద్రాబాద్ అయితే రాదు. Next train Janmabhoomi express train. ఈ ట్రైను ఈ హడప్సర్ ట్రైన్ వచ్చేసి ఏప్రిల్ ఇరవై రెండో తారీఖు నుండి సికింద్రాబాద్ మీదుగా ప్రయాణించదు. ఇంకా జన్మభూమి ఎక్స్ప్రెస్ ట్రైన్ వచ్చేసి ఏప్రిల్ ఇరవై ఐదో తారీఖు నుండి విశాఖపట్నం నుండి లింగంపల్లి వెళ్ళే జన్మభూమి ఎక్స్ప్రెస్ ట్రైను సికింద్రాబాద్కి రాకుండా చర్లపల్లి నుండి బైపాస్ లైన్లో ప్రయాణించి లింగంపల్లికి చేరుకుంటుంది. చర్లపల్లిలో సాయంత్రం ఆరు గంటల ఐదు నిమిషాలకి ఉంటుంది.
ఇంకా లింగంపల్లి నుండి విశాఖపట్నం వెళ్ళేటప్పుడు ఈ ట్రైన్ ఏప్రిల్ ఇరవై ఆరో తారీఖు నుండి సికింద్రాబాద్కి అయితే రాదు, చర్లపల్లి వెళ్ళిపోతుంది. లింగంపల్లి నుండి డైరెక్ట్గా బైపాస్ లైన్లో చర్లపల్లిలో ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాలకి ఉంటుంది. ఇంకంటే ఈ ట్రైన్కి ఏప్రిల్ ఇరవై ఐదు ఇరవై ఆరో తారీఖుల నుండి సికింద్రాబాద్, బేగంపేట్ రైల్వే స్టేషన్స్లో స్టాప్ ఉండదు. ఇంకా మిగతా రైల్వే స్టేషన్స్లో స్టాప్ అయితే టైమింగ్స్లో అయితే ఎటువంటి మార్పులు లేవు. మరో ట్రైన్కి సంబంధించి టెర్మినల్లో మార్పులు ఉన్నాయి. అదే Tungabhadra express train. Secunderabad Kurnool city మధ్య తిరుగుతున్న తుంగభద్ర ఎక్స్ప్రెస్ ట్రైను సికింద్రాబాద్ నుండి కాకుండా కాచిగూడ నుండి తిరుగుతుంది. ఈ ట్రైను కాచిగూడలో వచ్చేసి కర్నూలు వెళ్ళేటప్పుడు ఉదయం ఏడు గంటల యాభై ఐదు నిమిషాలకు ఉంటుంది. కర్నూలు నుండి కాచిగూడకి వచ్చేటప్పుడు సాయంత్రం ఏడు గంటల ముప్పై ఐదు నిమిషాలకి కాచిగూడకి చేరుకుంటుంది. మరి ఎప్పటి నుండి ఈ టెర్మినల్ చేంజ్ అనేది అమల్లోకి వస్తుందన్న వివరాలైతే మెన్షన్ చేయలేదు ఈ ట్రైన్కి సంబంధించి.